ఉపకులాలందరికీ కూడా ఈరోజు ఒక పండగ రోజు. ఎందుకంటే గౌరవ పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ గారు ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు ఒక ఇరవై మందో యువకులతో స్టార్ట్ చేసినటువంటి ఉద్యమం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో మంది నాయకులతో ముందుకు సాగిపోతుంది. ఈ ఉద్యమము ఒక మాదిగ సామాజిక వర్గానికే కాకుండా మాదిగలు ఉన్నటువంటి ఉపకులాలందరికీ కూడా ఏబిసిడి వర్గీకరణ క్యాడరైజేషన్ ద్వారా సమాన హక్కు రాజకీయ పరంగాను ఉద్యోగ పరంగాను సమాన హక్కులు ఇవ్వాలనే దాన్ని చేసినటువంటి ఉద్యమంలో ఈ రోజు విజయం సాధించాం. ఈ రోజు విజయం సాధించినటువంటి ఏబిసిడి వర్గీకరణ క్యాడరైజేషన్ ఒక్క రోజులో రాలేదు. ముప్పై ఒక్క సంవత్సరాల తన దుర్గీకరమైనటువంటి పోరాటంలో తన జీవితాన్ని వదిలి, తన ఆరోగ్యాన్ని వదిలి, తన బంధువులను వదిలి ఈ రోజున యావత్ సమాజంతో పాటు ఉన్నటువంటి ఉద్యమంలో ఎన్నో ఎలపైన పోరాటాలు చేస్తూ ఈ రోజు ఉద్యమం ముందు తీసుకొచ్చి ఏబిసిడి వర్గీకరణ క్యాడరైజేషన్ మాదిగతో పాటు మాదిగలు ఉన్నటువంటి ఉపకులందరికీ కూడా సమానత్వంలో పోటీ పనిచేశారు. అటు విధంగానే సమాజంలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే ఉందో ఒకరిని కాపాడితేనే దేవుడు అనే మాట అంటాం. ఈ రోజున తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి యావత్ సమాజం అన్నట్టు కూడా ఈ రోజున ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుందంటే దానికి ముఖ్య కారకుడు గౌరవ పద్మశ్రీ మందాకృష్ణ మాదిగే. అటు విధంగా వికలాంగుల కోసం ఈ రోజున వారి కోసం గౌరవ వేతనం ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో నాలుగు వేల వేతనం ఇస్తే ఈ రోజున దాన్ని ఆరు వేలు వేతనం పెంచాలని ఆ రోజున ఉన్నటువంటి గౌరవ ఆ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళిన డిమాండ్ని ఈ రోజున గవర్నమెంట్ ద్వారా ఆరు వేలు పెన్షన్ పొందుతున్నారంటే దానికి కారణం పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ. ఈ రోజు రెండు పథకాలే కాకుండా వితంతుల పెన్షన్ కానీ వృద్ధుల పెన్షన్ కానీ దానికోసం నిరంతరం పోరాటం చేస్తూ వికలాంగులు ఏరు ఈ రోజు రేజు ఎప్పుడు కూడా ముందున్నటువంటి నాయకుడు కూడా మందకృష్ణ మాదిగ అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. అటువంటి సమాజంలో కూడా ఆ నాయకత్వ లక్షణం చేసినటువంటి నాయకుడు, సమాజం పట్ల కూడా తన సేవలు అందించినటువంటి నాయకుడు, సమాజం పట్ల కూడా ఎక్కడ అన్యాయం జరిగినా మొట్టమొదటిగా స్పందించే నాయకుడు కూడా గౌరవ శ్రీ మందకృష్ణ మందకృష్ణ మాదిగ అనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
ప్రజాస్వామికవాదులారా, ఒకప్పుడు మాదిగా అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ బాధపడుతూ భయపడుతున్నటువంటి మాదిగలకు, ఒకప్పుడు ఆత్మగౌరవం లేనటువంటి మాదిగలకు, ఒకప్పుడు ఐక్యత లేనటువంటి మాదిగలకు, ఒకప్పుడు హక్కులు లేనటువంటి మాదిగలకు ఆత్మగౌరవం కానీ, ఐక్యత కానీ, హక్కులు కానీ నేడు సిద్ధించాయంటే అది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మాదిగ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారు, మాదిగ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారు మాదిగలకే కాదు, ఈరోజు ఈ సమాజానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నా వికలాంగుల సమాజం కుటుంబ సభ్యులతోటి, తల్లిదండ్రులతోటి, కులస్తులతోటి, గ్రామస్తులతోటి కూడా అవమానం పడుతున్నటువంటి నా వికలాంగుల సమాజాన్ని చేరదీసి సమైక్యపరిచి సంఘం ఏర్పరిచి వాళ్ళకి ఆత్మ గౌరవము, వాళ్ళకి హక్కులు, ఐక్యతను కూడా సాధించి పెట్టడం జరిగింది. మరి మన కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధులు వితంతులను మనం కూడా చిన్న చూపు చూస్తుంటాం. అలాంటి వృద్ధులు వితంతుల కోసం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగల కోసము, ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతూనే వృద్ధులకు పెన్షన్ పెంచాలని, వితంతువులకు పెన్షన్ పెంచాలని, ఆరోగ్యశ్రీ పోరాటం ఆరోగ్యశ్రీ కార్డు కోసం గుండె జబ్బుల పిల్లల ఉద్యమాన్ని కూడా చేయటం జరిగింది. ఈ విధంగా మాదిగ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారు మాదిగలకే కాదు యావత్తు సమాజానికి కూడా ఎన్నో రకాల పోరాటాలు చేసి ఫలిత పథకాలు సాధించి పెట్టినటువంటి మహా ఉద్యమం మరి మాదిగ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారు. అలాంటి మాదిగ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారు ఈ జూలై ఏడునే కానీ ఏర్పరచకపోతే మాదిగలకు ఆత్మగౌరవం ఉండేది కాదు, మాదిగలకు హక్కులు ఉండేవి కాదు, మాదిగలకు ఐక్యత ఉండేది కాదు. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు జూలై ఏడున ఎంఆర్పిఎస్ని ఏర్పరచకపోతే వికలాంగులకు పెన్షన్ ఉండేది కాదు, వికలాంగులకు ఆత్మగౌరవం ఉండేది కాదు, వృద్ధులు వితంతువులకు పెన్షన్ పెరిగేది కాదు. ఈ సమాజంలో పేద తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి పేదలందరికీ కూడా ఉచితంగా వైద్యం ఉండేది కాదు. అలాంటి పథకమైనటువంటి రాజు ఆరోగ్యశ్రీ పథకము వచ్చేది కాదు. అందుకు కాబట్టి ఈ జూలై ఏడున ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, దక్షిణ భారతదేశంలోని దాదాపు పది రాష్ట్రాల్లో క్రిస్మస్ లేదా సంక్రాంతి పండుగలకు ధీటుగా మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా పండగ వాతావరణంలో సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇదే సందర్భంగా నరసాపురం పట్టణ ప్రజల తరపున లేదు ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ తరపున మందకృష్ణ మాదిగ గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.